అందరికీ నమస్కారం అండి. టుడే వీడియోలో వచ్చేసి stenographer jobs. ఈ stenographer jobs వచ్చేసి మన హైదరాబాద్లోనే. ఎవరెవరు ఎలిజిబుల్, ఎలా అప్లై చేసుకోవాలి, డీటెయిల్స్ నేను అన్ని డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతాను. లింక్ ఓపెన్ చేసి చూడండి. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. హైదరాబాద్లోని ఉద్యోగాలు, నెలకు 52,000 శాలరీ. ఈ అర్హతలు ఉంటే చాలు. ఈ అర్హత అని అన్నారు. మనం ఏ విధంగా ఎలిజిబుల్ అవ్వో చూద్దాం. హైదరాబాద్లో ఉద్యోగం చేయాలనుకునే వారికి ఇది సూపర్ న్యూస్ అనొచ్చు. ఇంటర్ పాస్ అయిన అభ్యర్థులకు ఇది సువర్ణ అవకాశం. ఆసక్తి గల అభ్యర్థులు ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఇంటర్ పాస్ అయితే చాలండి. ఇంటర్తో పాటు కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. హైదరాబాద్ ఉప్పల్లోని సీఎస్ఐఆర్‌కు చెందిన నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ (NGRI) కింద జూనియర్ సెక్రటరేట్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆసక్తి ఉండి అర్హత కలిగిన అభ్యర్థులు ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోండి. మొత్తం 4 పోస్టులే ఉన్నవి. ఇది మన ఉప్పల్లో ఉంది ఎన్జిఆర్ఐ అనేసి. ఈ ఎన్జిఆర్ఐ అనే జూనియర్ సెక్రటరేట్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసింది. 4 పోస్టులు ఉన్నాయండి దీంట్లో. మీరు చూసిన వెంబడే మీరు కంపల్సరీ అప్లై చేసుకోండి. దీనికి వచ్చేసి ఇంటర్ పాస్ అయి ఉంటే సరిపోద్ది. శాలరీ విషయానికి వస్తే 52,100. ఏజ్ లిమిట్కి వచ్చేస్తే జనరల్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 27 ఇయర్స్ ఉండాలి. ఎస్టీ వారికి 32 ఏళ్ళు ఉండాలి. ఉద్యోగ ఎంపిక విధానం: రాత పరీక్ష, ప్రొఫిషియన్సీ టెస్ట్ ఆధారంగా ఉద్యోగాన్ని ఎంపిక చేస్తారు. దరఖాస్తుకు వచ్చేసి రూ. 500. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు ఫీజులు మినహాయింపు. మిగతా వారికి 500. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు మాత్రము ఎలాంటి ఫీజు ఉండదు. మరి ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. దరఖాస్తు విధానం వచ్చేసి ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. మనకు దరఖాస్తు డేట్ వచ్చేసి జనవరి 31 లాస్ట్, జనవరి 31 లాస్ట్. మనకు వెబ్సైట్ లింక్ చూస్తే ఇక్కడ ఉంది. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతా, చూసి మీరు ఓపెన్ చేసి అప్లై చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న వెబ్సైటే అండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే, లేదంటే నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతా. ఇది ఈరోజు వచ్చేసి మనం stenographer jobs 4 ఉన్నాయి పోస్టులు. మీరు ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే కంపల్సరీ అప్లై చేసుకోండి. మంచి జాబ్ అనే చెప్పొచ్చు. ఇది ఈరోజు వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు సబ్జెక్ట్ రిలేటెడ్ డౌట్ ఏమున్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching our channel. Thank you, thank you so much.